వేదిక పైన ఉన్నటువంటి సద్గురువులకి పాదాభి నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక ముందున్నటువంటి గురువులకు శుభ సాయంత్రం తెలియజేస్తూ, మరి గురువులు మనకు రెండు రకాలుగా ఉంటారు. పుస్తకంలో ఉన్నట్టు చెప్పేటువంటి వాళ్ళు గురువులు అనొచ్చు, పుస్తకంలో ఉన్న దాంతో పాటు జీవిత పాఠాలు చెప్పేవాళ్ళు సద్గురువులు. కాబట్టి రెండు వేల పదకొండు ఫస్ట్ టెట్ తెలంగాణలో వికారాబాద్ చాణక్య కోచింగ్ సెంటర్లో నేను అక్కడికి కోచింగ్ తీసుకున్నాను. అప్పుడు సైకాలజీకి మాకు జంగం విశ్వనాథ్ సార్ గారు అక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో school assistant biology half mark తోటి మిస్ కావడం జరిగింది. కానీ సార్ నోట్స్ అప్పుడు టెట్ అయినా డిఎస్ అయినా సార్ నోట్స్ ఇప్పటి వరకు నా దగ్గర జాగ్రత్తగా ఉన్నాయి, అవే చదివాను మొన్న కూడా. అయితే నాది ఒక ప్రత్యేకత ఏంటంటే పదకొండు వేల అరవై రెండు పోస్టుల్లో సంస్కృతం పోస్టు సాధించాను నేను. తెల తెలంగాణలో ఒకే ఒక పోస్టు సంస్కృతం, స్కూల్ అసిస్టెంట్ సంస్కృతం, అది కూడా వికారాబాద్ జిల్లా తాండూరు గవర్నమెంట్ స్కూల్లో ఉంది.
ఒకటే కూపన్ స్టేట్ మాత్రం.
అయితే ఆ అదృష్టం ఏంటంటే వికారాబాద్ జిల్లా చెందినటువంటి వ్యక్తిని నేను ఒక్కనే సంస్కృతం బీఈడి, సంస్కృతం ఎంఏ, సైన్స్కి టెట్ క్వాలిఫైడ్ అయినటువంటి వ్యక్తిని, ఏకైక వ్యక్తిని చాలా పేపర్లలో ఒకే ఒక్కడు ఒకే ఒక్కడు రోజు అదే స్టేట్ టైటిల్ తోటి వచ్చేది. జనరల్గా మేము స్కూల్కి వెళ్తే మా గవర్నమెంట్ లోకల్ స్కూల్ అని తాండూరు మాది. అయితే అక్కడ ఇప్పుడు ఎక్కడ ఎవరు వెళ్ళినా ఒకే ఒక్కడు వస్తున్నాడు, ఒకే ఒక్కడు వస్తున్నాడు ఒక అంటే ఎంత ఆనందం అంటే రెండు వేల పదకొండు టెట్లో క్వాలిఫైడ్ అయ్యాను. అదేవిధంగా రెండు వేల పదిహేడు తర్వాత కూడా మిస్ కావడం జరిగింది. అదేవిధంగా మరి సార్కి నేనేం చేశానంటే సార్ని ఇన్స్పైర్గా తీసుకొని సరే అటువంటి గురువులని నాతో పాటు నా దగ్గర ఉన్నటువంటి తాండూరు ఏరియా వికారాబాద్ జిల్లాలో కూడా చాలామంది ఉన్నారు కదా, అటువంటి గురువులను మళ్ళీ తీసుకొచ్చే ఉద్దేశంతో ప్రగతి కోచింగ్ సెంటర్ అని ఒక చిన్న సంస్థ స్థాపించాను సార్. రెండు వేల ఇరవైలో స్థాపించాను. ఇప్పుడు దాంట్లో ముప్పై ఐదు మంది కూడా ఉద్యోగాలు వచ్చాయి. మిమ్మల్ని ఇన్స్పైర్ చేసుకుని నేను చదివాను, నేను చదువుకుంటూ ముప్పై ఐదు మందికి చదివేసే వాళ్ళకు కూడా ఉద్యోగం వచ్చాయి సార్. కాబట్టి రెండు వేల పదకొండు నుంచి సార్ తోటి నాకు అవినాభావ సంబంధం ఉంది. ఉదయం నిన్న మెసేజ్ చూశాను, సార్ ఇట్లా మరి మెసేజ్ పెట్టారంటే కంపల్సరీ రావాలంటే నేను ఇమీడియట్గా వచ్చేసాను. కాబట్టి తెలంగాణలో మరి అదే ఇదే విధంగా సద్గురువులతో పాటు విద్య నేర్పించినటువంటి గురువులకు మరియు ప్రభుత్వాన్ని కూడా కృతజ్ఞతలు చెప్పాలి మనం. ఏ dsc కూడా, ఏ గవర్నమెంట్ కూడా ఇంత dsc కండక్ట్ చేసి రిజల్ట్ ఇచ్చి ఇంత తొందరగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఏ ప్రభుత్వం కూడా తీసుకోవాలి. ఇది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క గొప్పతనం అది. కాబట్టి తొందరగా ఎగ్జామ్ పెట్టడము, రిజల్ట్ ఇవ్వడము, అదేవిధంగా ఉప ఉద్యోగం కూడా ఇచ్చేయడం అనేది అంత ఈజీగా జరగలేదు. కాబట్టి తొందరగా జరిగింది. అటువంటి గవర్నమెంట్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సర్కార్కి, మరి మనకు విద్యాబుద్ధులు అందించినటువంటి గురువులకి, జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకి, మరుజన్మించిన నా గురువులకి పాదాభివందనం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జంగం విశ్వనాథ్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.